అందరికీ హాయ్ అండి. ముందుగా నేను వీడియో ఆలస్యంగా చేసినందుకు మన్నించాలి. మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఇంకా చాలా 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 బాగుండాలని కోరుకుంటున్నాను. మీరు నా వీడియోలు చూస్తున్నందుకు, నన్ను ఎంకరేజ్ చేస్తున్నందుకు చాలా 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 thanks అండి. ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. పిల్లలైతే పేరెంట్స్కి, పేరెంట్స్ అయితే పిల్లలకు చూపించండి. ఇంకా కథలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఇంకా ఈరోజు మన కథ కుందేళ్ల చంద్రయానం. చాలా బాగుంటుంది, చివరి వరకు చూడండి. ఒక నిశ్శబ్దమైన రాత్రి వెండి చంద్రవంక కింద రెండు బుజ్జి కుందేళ్లు విన్నీ ఇంకా మిన్నీ మెరుస్తూ ఉన్న గడ్డి మైదానంలో కూర్చుని ఉన్నాయి. తెలివైన ఇంకా సున్నితమైన ఒక ముసలి తాబేలు తనకిష్టమైన కథను చెప్పసాగింది. అది చందమామ కథ. అది ధైర్యం ప్రకాశించే కళ్ళ ప్రదేశం. తాబేలు: పిల్లలు, చంద్రుడు ఆకాశంలో మాత్రమే కాదు, అది ధైర్యవంతులైన హృదయాల్లో కూడా నివసిస్తుంది. ఆ రాత్రి విన్నీకి నిద్రపట్టలేదు. మిన్నీ కిటికీ నుంచి చంద్రుని వైపు చూస్తూ ఉంది. తన కళ్ళు మెరుస్తూ ఉన్నాయి. మిన్నీ, విన్నీ, ఒకవేళ మనం నిజంగా అక్కడికి వెళితే ఎలా ఉంటుంది? విన్నీ ఆశ్చర్యంగా ఊపిరి పీల్చుకుంది. ఉత్సాహంగా ఉంటుంది. ఒక కొత్త ఆలోచన వాళ్ళ హృదయాల్లో రెపరెపలాడింది. మరుసటి రోజు ఆ కుందేళ్లు ప్రయోగాలు చేయడం ప్రారంభించాయి. మొదటగా ఒక ఆకు బెలూన్ తయారు చేశాయి. అది ఫట్ అయింది. తర్వాత స్ప్రింగ్ బూట్లు ధబ్బని పడ్డాయి. చివరిగా క్యారెట్ శక్తితో నడిచే ఒక విసిరే యంత్రం. దానికి బదులుగా ఆ క్యారెట్లు అవి తినేశాయి. కడుపు నొప్పి వచ్చేంత వరకు ఫన్నీగా నవ్వుకున్నాయి. తర్వాత అయోమయంగా కూర్చున్నారు. అప్పుడు ఒక ఉల్లాసమైన ఉడత చెట్టు నుంచి కిందకు దిగింది. విన్నీ ఇంకా మిన్నీ, మీరు చంద్రుడి దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నారా? అయితే మీకు వేగం అవసరం. ఉడత వారికి మైలో అనే పక్షిని పరిచయం చేసింది. మైలోకి కొత్త కొత్త వస్తువులు నిర్మించడం అంటే చాలా ఇష్టం. ఆ ముగ్గురు కలిసి కొత్త ఆలోచన చేశారు. ఆకులు, కర్రలు, రంగురంగుల ఈకలు మొదలైనవన్నీ ఉపయోగించి ఆశలతో మెరిసిపోతూ ఉన్న ఒక ఇంద్రధనస్సు రంగుల రాకెట్ తయారు చేశాయి. ఆ రాత్రి నక్షత్రాలు మరింతగా మెరిసిపోయాయి. విన్ని, మనం బహుశా చంద్రుని దగ్గరకు చేరలేకపోవచ్చు, కానీ ప్రయత్నిద్దాం, ట్రై చేద్దాం. జామ్మన్ రాకెట్ ఆకాశంలోకి దూసుకుపోయింది. మేఘాలకు రంగులు పూసింది. కుందేళ్లు నవ్వుకున్నాయి. ఒకదాని చేతిలో ఒకటి పట్టుకొని మునుపెన్నడూ లేనంత ధైర్యంగా, హాయిగా, ఆనందంగా ఉన్నాయి. వారికి కింద ఉన్న పచ్చిక బయలు చాలా చిన్నగా కనిపించింది. చంద్రుడు పైన నవ్వుతున్నాడు.
రాకెట్ నెమ్మదిగా వెళ్తోంది. కానీ వారు చంద్రుని చేరుకోలేదు. కానీ వారు ఊహించిన దానికంటే చాలా దగ్గరగా ఉన్నారు. అకస్మాత్తుగా తోకచుక్కలు వేగంగా దూసుకుపోతూ ఆకాశాన్ని ప్రకాశవంతంగా చేశాయి. వెళ్ళి వెళ్ళి వాళ్ళు అలసిపోయారు. మిన్నీ, నాకు ఇంకా చాలనిపిస్తోంది. విన్నీ సంతోషంతో తలూపింది. అలా ఆ కుందేళ్ళు ఒక విషయం నేర్చుకున్నాయి. నిజమైన సాహసాలంటే ఎంత దూరం వెళ్ళారనే దాని గురించి కంటే ఎంత ధైర్యంగా ఉన్నారు అనే దాని గురించే అని అర్థమైంది వాటికి. మర్నాటి ఉదయానికి చంద్రునిపైకి ప్రయాణం గురించిన వార్తలు మైదానం అంతటా వ్యాపించాయి. జింకలు, బాతులు, ముళ్ళపందులు, ఇంకా ఎలుకలు, కుందేళ్లు ఇంద్రధనుసు రాకెట్ చుట్టూ చేరాయి. ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసి చూశాయి. బాతుపిల్ల, మీరు నిజంగా ఆకాశంలోకి ఎగిరారా? విన్నీ ఇంకా మిన్నీ సంతోషంగా నవ్వాయి. ఆ గుంపులో ఒక చిన్న ముంగిస ఉంది. అది అంతకుముందు ఎప్పుడూ చంద్రునే చూడలేదని. ముంగిస, నేను రోజంతా నవ్వుతూనే ఉంటాను. నేను కూడా కళ్ళు కనగలనని అనుకుంటున్నాను. విన్నీ, కలలు కనాలంటే హృదయం కావాలి. అప్పుడు జంతువులన్నీ మళ్ళీ రాకెట్ నిర్మించాలనుకున్నాయి. పక్షులు ఈకలు తెచ్చాయి, జంతువులు కట్టెలు తెచ్చాయి, ఇంకా మిణుగుర్లు స్వచ్ఛందంగా వెలుగిచ్చాయి. ఆ రాత్రి పచ్చిక మైదానం ఎన్నడూ లేనంత ప్రకాశవంతంగా వెలిగిపోయింది. చెట్ల నుంచి లాంతర్లు వేలాడుతున్నాయి. సంగీతం గాలిలో నిండిపోయింది. చంద్రుడు పైనుండి గర్వంగా చూస్తున్నాడు. చంద్రోత్సవం ప్రారంభమైంది. తాబేలు నెమ్మదిగా కుందేలు దగ్గరకు వెళ్ళి, చాలా కాలం క్రితం నేను కూడా ఒకప్పుడు నక్షత్రాలను చేరుకోవాలనుకున్నాను అని తన పెంకుపోయి ఉన్న ఒక చిన్న నక్షత్రం ఆకారం గుర్తు చూపించాడు. తాబేలు తన మాటను ముగించగానే ఒక చంద్రకాంతి కిరణం రాకెట్ను తాకింది. ఒక మెరిసే చంద్రకాంతి పుష్పం విత్తనం నెమ్మదిగా కిందకి తేలియాడుతూ వచ్చింది. అందరూ ఆశ్చర్యపోయారు. జంతువులు చంద్రపుష్పం విత్తనాన్ని పచ్చిక బయల్లో మధ్యలో నాటాయి. విన్నీ ఇంకా మిన్నీలు ఆశతో దాన్ని మట్టితో కప్పాయి. ఒక మెరుపుతో చంద్రకాంతి పుష్పం వికసించింది. దాని కాంతి అందరిలో ధైర్యాన్ని, వెచ్చదనాన్ని ఇంకా సంతోషాన్ని నింపింది. ఇది ఆకాశం నుంచి వచ్చిన అద్భుతంలో కనిపిస్తోంది. ఆ రాత్రి జంతువులు చంద్రకాంతి పుష్పం వద్దకు వచ్చాయి. పాటలు, ఎగిరే గాలిపటాలు, ఇంకా చెప్పని కథలు. ఆ గడ్డి మైదానం అంతులేని ఊహలకు నిలయంగా మారింది. మిన్నీ, మనం ఎప్పుడైనా దాన్ని చేరుకుంటామని మీరు అనుకున్నారా? బహుశా మనం ఇంకా మంచిదాన్ని నిర్మిస్తాం. పైన ఆకాశంలో చంద్రుడు ప్రకాశవంతంగా ఉన్నట్టు అనిపించింది. ఉదయాన్నే మిన్నీ విన్నీలు లేచి ఇదంతా కల అని అనుకున్నారు. హాయిగా నవ్వుకున్నారు.